త్వరలో జరగనున్న లోక్సభ పార్లమెంట్ ఎన్నికలకు భారతీయ జనతా పార్టీ పెద్దపల్లి పార్లమెంటుకు సరైనటువంటి అభ్యర్థుల్ని ఎంపిక చేయాలని చెప్పేసి పార్టీ అధినాయకత్వానికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. పెద్దపల్లి పార్లమెంటులో అత్యధికంగా నేతకాని కులస్తులు సుమారు 3 లక్షల మంది ఓటర్లు ఉన్నారు. ప్రస్తుతం కూడా నేతకాని కులానికి సంబంధించినటువంటి పార్లమెంటు సభ్యుడు ప్రాతినిధ్యం వహించడం జరుగుతూ ఉంది. కాబట్టి రాబోయే ఎన్నికల్లో ఈ పార్లమెంటులో నేతకాని కులస్తులకు అవకాశం ఇచ్చి టికెట్ ఇవ్వాలని చెప్పేసి మేము భారతీయ జనతా పార్టీ రాష్ట్ర కేంద్ర నాయకత్వానికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. మరి రాష్ట్రంలో 3 పార్లమెంటు ఎస్సీలకు 3 పార్లమెంట్లు రిజర్వ్ చేయబడ్డాయి. మరి ఈ రాష్ట్రంలో ప్రధానంగా 3 కులాలు, దళితుల్లో 3 సామాజిక వర్గాలు ఉన్నాయి: మాల, మాదిగ, నేతకాని. కాబట్టి ఈ 3 సామాజిక వర్గాలకు సమన్యాయం పాటించాలంటే 3 సామాజిక వర్గాలకు 3 పార్లమెంట్లను కేటాయించాలని చెప్పేసి మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. అదేవిధంగా నేను గత అసెంబ్లీ ఎన్నికల్లో బెల్లంపల్లి నుంచి ఎమ్మెల్యేగా పోటీ చేయడం జరిగింది. మరి అంతకుముందు నేను జెడ్పీటీసీ సభ్యునిగా గెలుపొందడం జరిగింది. జెడ్పీటీసీల సంఘం రాష్ట్ర అధ్యక్షునిగా పనిచేయడం జరిగింది. రాష్ట్ర పొల్యూషన్ కంట్రోల్ బోర్డు మెంబర్గా పనిచేయడం జరిగింది. ఓ న్యాయవాదిగా ఓ ప్రజల సమస్యల మీద పోరాటం చేసినటువంటి అనుభవం ఉంది. ఒక అనేక రకాలుగా బెల్లంపల్లి నియోజకవర్గంలో ఉండి స్థానిక సమస్యల మీద అనేక పోరాటాలు చేసి ప్రజల్లో గుర్తింపు పొందినటువంటి వ్యక్తిగా నేను ఈరోజు ప్రజల మధ్య ఉన్నాను. కాబట్టి రాబోయే ఎన్నికల్లో నాకు టికెట్ ఇవ్వాలని చెప్పేసి నేను ఇటీవల మరి రాష్ట్ర అధ్యక్షులు కిషన్ రెడ్డి గారికి, అదేవిధంగా మరి భారతీయ జనతా పార్టీ ముఖ్యమైనటువంటి నాయకులు జాతీయ ప్రధాన కార్యదర్శి బండి సంజయ్ కుమార్ గారికి, మరి డాక్టర్ లక్ష్మణ్ గారికి, అదేవిధంగా ఈటల రాజేందర్ గారికి, మురళీధర్రావు గారికి, మరి రాష్ట్ర ఇన్ఛార్జీలుగా ఉన్నటువంటి తరుణ్ చుగ్ గారికి, సునీల్ బన్సల్ గారికి, అరవింద్ మీనన్ గారికి మరియు ఇతర ముఖ్య నాయకులందరినీ కలిసి విన్నవించడం జరిగింది. మరి ఇక్కడ నాకు టికెట్ ఇస్తే తప్పకుండా రాబోయే ఎన్నికల్లో గెలుస్తామని చెప్పేసి చెప్పడం జరిగింది. అదేవిధంగా నిన్న మరి మధ్యప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ గారు కూడా రావడం జరిగింది. మరి ఈ సందర్భంగా ఆయనను కూడా కలిసి మరి ఇక్కడ పార్లమెంటు సీటు తనకు కేటాయించాలని చెప్పేసి విజ్ఞప్తి చేయడం జరిగింది. కాబట్టి రాష్ట్ర నాయకత్వం అందరూ కూడా ఒక సరైనటువంటి పద్ధతిలో ప్రజల్లో ఉన్నటువంటి వ్యక్తికి టికెట్ కేటాయిస్తే మరి తప్పకుండా గెలిచే అవకాశం ఉంది. కాబట్టి రాష్ట్ర నాయకత్వం ఆలోచించి మరి టికెట్ నాకు ఇవ్వాలని చెప్పేసి నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను.